జీవితంలో అనేక సందర్భాల్లో మనం పొగడబడవచ్చు కానీ ఆ పొగట్ట ఎలా ఉండాలి అంటే మనం వృద్ధిలోకి రావడానికి మనం సాధన ఎందు ఉంచుకోవడానికి కావలసినటువంటి ఒక ధైర్యాన్ని పుంజుకోవడం వరకు మాత్రమే దాన్ని స్వీకరించాలి పెద్దలు భుజం తట్టి ఏం పర్వాలేదురా నాయన నీ రంగంలో నువ్వు ముందుకెళ్ళు ఉన్నాడు మేమున్నాం అన్నారనుకోండి మీరు దాన్ని అక్కడ వరకే స్వీకరించాలి వారు నా వెనక ఉన్నారు నాకేం బెంగ నేను చేసినది తప్పు కాదు నీ చేసినది మంచి కాబట్టి నేను ఇలాగే ముందుకు వెడతానన్నంత వరకే రావాలి తప్ప నా అంత మొనగాడెవరున్నాడు అంటున్నారని చెప్పి అపార్థం చేసుకుంటే ఆ అహంకారం చాలు ఉత్తరక్షణంలో పడిపోయేటట్టు చేస్తుంది హనుమ జీవితాన్ని పరిశీలిస్తే హనుమ విజయాలు పరిశీలిస్తే ఆయన యొక్క వినయం ఏమిటో తనని ప్రభువే పొగిడినా కూడా ఎంత మర్యాదగా ఉంటారో ఆలోచించవచ్చు సుగ్రీవుడే నమ్మాడు వెంటనే రామచంద్రమూర్తి నమ్మారు హనుమని దగ్గరికి పిలిచారు పిలిచి చేతిలో ఉన్నటువంటి ఉంగరాన్ని తీసి హనుమ చేతిలో పెట్టారు ఇచ్చి అంగుళీయమభిజ్ఞానం ఆ అంగుళీయం ఉంగరం అభిజ్ఞానంగా నీకు సీతమ్మ తల్లి దర్శనమైనప్పుడు సీతమ్మ తల్లి నిన్ను నమ్మడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అందుకని నీకు ఈ ఉంగరాన్ని ఇస్తున్నాను కాబట్టి అంగుళీయ అభిజ్ఞానం రాజపుత్రాహ పరంతపహ పరంతపుడైనటువంటి రామచంద్రమూర్తి ఉంగరాన్ని హనుమ ఒక్కరి చేతిలోనే పెట్టారు ఒక్కటి ఆలోచించండి నన్ను సుగ్రీవుడు నమ్మాడు నన్ను రాముడు నమ్మాడు రాముడి ఉంగరం ఇన్ని కోట్ల మంది వానరులలో నా ఒక్కడి దగ్గరే ఉంది అంటే సీతమ్మ దర్శనం నాకొక్కడికే అవుతుంది అన్న అహంకారం హనుమ కించిత్ పొండి ఉండి ఉంటే ఆ ఉంగరాన్ని చిటికిన వేలికి పెట్టుకోవచ్చు ఆ హను ఉంగరాన్ని ఉత్తరీయానికి తీసి ముడేసుకోవచ్చు కానీ మీరు కిష్కింధకాండ పరిశీలించండి ఇది నా ప్రభు నా స్వామి నా తండ్రి నా దైవం నా గురువు అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క చేతి ఆభరణం ఇది జగద్రక్షకత్వం చేస్తుంది అటువంటి చేతి ఉంగరం అని దాన్ని తీసి ఆయన జుట్టు కొప్పులో ఇమర్చుకొని వెళ్ళారు మీరు నాకు తీసుకొచ్చి భగవద్గీత ఇచ్చారనుకోండి నేను మంచినీళ్లు తాగిన ఎంగిలి గ్లాసు పక్కన అది పెట్టాను అనుకోండి నేను అసలు భగవద్గీత పుస్తకం పుచ్చుకోవడానికి అయోగ్యుండి ఎంగిలి మంచినీళ్ల గ్లాసు భగవద్గీత ఒకే చోట పెట్టిన వాడికి భగవద్గీత పుచ్చుకునేటటువంటి అధికారం ఎక్కడుంది పవిత్రమైన వస్తువుని ముట్టుకునేటప్పుడు పవిత్రమైన వస్తువుని ఉంచేటప్పుడు ఎంత పవిత్రమైన స్థానంలో ఉంచాలో అంత పవిత్రమైన స్థానంలో ఉంచినప్పుడే అవతల వ్యక్తిలో ఉన్నటువంటి వినయము ప్రకటనమవుతుంది అవుతుంది హనుమ రామచంద్రమూర్తి ఉంగరాన్ని ఎక్కడా ఉంచకుండా తన యొక్క జుట్టు ముడిలో ఉంచుకొని తలలో ధరించి వెళ్ళారు అంటే ఆయన ఎంత వినయశీలు ఆయన ఎందు కించిత్ కూడా ఎందుకంటే ఒకవేళ హనుమలో అతిశయం ఉన్న వాల్మీకి మహర్షి వ్రాయలేదేమోనండి అంటారేమో వాల్మీకి మహర్షి ఎక్కడా చిన్న విషయాన్ని కూడా దాచలేదు మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తా తాసాం ఏకాంత వింస్థే చైనాం చైనే రూపసంపన్నాం అపరా సక్రియం రావణ్ణితో అనేక మంది పడుకుని ఉండగా మండోదరి ఒక్కతే వేరే తల్పం మీద పవిత్రంగా పడుకుని ఉంటే బహుశా ఈమె సీతమ్మ ఉండవచ్చు అని సంతోషపడిపోయినటువంటి హనుమ అస్ఫోటయా మాసుచుంబపుచ్చం ననందచిక్రీడ జగౌ జగామ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతి కపీనాం అన్నారు మహర్షి మండోదరి సీతమ్మ అనుకుని భుజములను ఇలా కొట్టుకుని పాట పాడి సంతోషపడిపోయి స్తంభాలెక్కి కిందకి దూకి గంతులేసి నృత్యం చేస్తే మహర్షి ఏమీ మెచ్చుకోలేదు కోతి బుద్ధి బయట పెట్టుకున్నాడు అన్నారు మహర్షి మండోదరి పడుకుంటే సీతమ్మని ఎలా అనుకుంటారు హనుమ నిలదీశారు రావణాసురుడు అక్కడ హంసతూలికా తల్పం మీద పడుకుని ఉండగా రామచంద్రమూర్తి పక్కన లేని మహాపతివ్రత అయిన సీతమ్మ హంసతూలికా తల్పం మీద అలా పడుకుంటుందా ఒక్కటి దూరంగా పడుకున్నంత మాత్రం చేత సీతమ్మ అనుకుని సంతోషపడిపోయిన హనుమ యొక్క బుద్ధి చిన్నదైపోతే అది కోతి బుద్ధి బయట పెట్టుకోవడం అని చెప్పి నిర్మోహమాటంగా మహర్షి మాట్లాడారు తప్ప ఎవ్వరిని ఎక్కడ వెనకేసుకొచ్చేటటువంటి ప్రక్రియ వాల్మీకి మహర్షి ఎందుకు కానరాదు కాబట్టి నిజంగా హనుమయే గర్వాన్ని పొంది ఉంటే నిర్మోహమాటంగా వాల్మీకి మహర్షి చెప్పేస్తారు తన ప్రభువు పొగిడిన రామచంద్రమూర్తే పిలిచి ఉంగరం ఇచ్చిన ఆయన ఎందు అతిశయం కనపడదు మనిషి చాలా తొందరగా పాడైపోయేది జారుడు మెట్ల లాంటిది ఏది అంటే నిష్కారణమైన పొగట్ట పెద్దలైనటువంటి వారు దాన్ని ఇచ్చినట్టుగా ఎంత మోతాదులు ఇవ్వాలో అంత మోతాదులు ఇచ్చి అతను కార్యరంగమునందు ఉంచుకోవడానికి అటువంటి స్థితిని కల్పించడానికి వాడతారు తప్ప ఎక్కడ పడితే అక్కడ అదే పనిగా పొగట్టల్ని వెండవ అలవాటు చేసుకున్నాడు అనుకోండి క్రమంగా మెట్ల మించి జారి కింద పడిపోయిన వాడు ఎలా పడిపోతాడో అలా పడిపోతాడు అందుకే స్వామి హనుమ ఎన్నడు అసలు పొగట్టని ఆశించరు లోపల అతిశయాన్ని పొందరు తన ప్రభువు నమ్మిన రాముడు నమ్మిన ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోగలిగిన శక్తి నాకు కలగాలనుకుంటారు తప్ప ఆయన ఇదంతా నాది అని అనుకోరు ఈ ఘట్టం దాటగానే ఇంతకన్నా పెద్ద ఘట్టం వచ్చింది ఎక్కడో ఆ స్వయం ప్రభ బిలంలో ఉండిపోయారు దక్షిణ వెళ్ళిన వాళ్ళు వేళ దాటిపోయింది బయటిగా వచ్చారు నూరు యోజనముల సముద్రం ఎదురుగుండా కనపడుతోంది వానరులు అందరూ ఉత్తర తీరంలో కూర్చున్నారు వెళ్లే మార్గం కనపట్టలేదు నూరు యోజనముల సముద్రాన్ని ఎవరు దాటతారని అడిగితే మానాన వారే కొంత దూరం వెళ్లగలనన్న వారే కానీ పూర్తిగా దాటుతానన్న వాళ్ళు లేరు ఒకవేళ అంగదుడి లాంటి వాడు దాటినా నేను మళ్ళీ తిరిగి వస్తానని ధైర్యంగా చెప్పలేదు అటువంటప్పుడు ఎవరు నూరు యోజనముల దూరాన్ని దాటగలరని బాధపడి కూర్చుంటే ఇన్ని వానరములలో ఒక్క వానరము కూడా దాటలేకపోతున్నానంటుంటే స్వామి హనుమ ఒక్కరే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ సముద్ర ఒడ్డున ఇసుకలో ఉన్నారు అక్కడికి వెళ్ళిన వాడు జంబవంతుడు జంబవంతుడు అంటే సామాన్యుడు కాడు వానరులలో మహా వృద్ధుడు బ్రహ్మగారు ఆవలిస్తే బ్రహ్మాంశ సంభూతుడై వచ్చినవాడు అందుకే వానరులలో ఒక ఉన్నవాడు అటువంటి జాంబవంతుడు హనుమ దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నారు నాయనా హనుమ నువ్వు కూడా ఇలా కూర్చుంటే ఏమనుకోవాలి దేవలోకంలో ఉండేటటువంటి అప్సర స్త్రీలలో శ్రేష్ఠురాలైనటువంటి పుంజిక స్థల ఒక శాపం కారణంగా ఈ భూలోకంలో వానర స్త్రీగా పుట్టింది అంజనాదేవి అన్న పేరుతో పుట్టి నీ తండ్రి అయినటువంటి కేసరికి భార్య అయింది ఆమె ఎందు వాయుదేవుడికి ఔరసపుత్రుడు అయి నువ్వు జన్మించావు నీకు అపారమైనటువంటి బలపరాక్రమాలు ఉన్నాయి ఎంతటి బలపరాక్రమములు కలిగిన వాడివి అంటే నువ్వు తలుచుకుంటే ఈ లోకంలో అపారమైనటువంటి వేగము కలిగినటువంటి వారు ఇద్దరే ఉన్నారు ఒకడు వాయుదేవుడు రెండవ వాడు గరుత్మంతుడు వాయుదేవుడు గరుత్మంతుడు ఎంత వేగము కలిగిన వారో అంతకన్నా వేగంగా వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడవై కూడా నువ్వు ఏమీ చేతకాని వాడిలా ఇలా కూర్చుంటే వానరజాతి పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి సీతమ్మ జాడ కనిపెట్టగలిగినటువంటి వాడివెవరు వెవరు ఒకనొక నువ్వు అంజనాదేవి గర్భము నుండి భూమి మీద పడుతూనే పైన ప్రకాశిస్తున్నటువంటి అరుణారుణ వర్ణంలో ఉన్నటువంటి సూర్యబింబాన్ని చూసి తినే ఫలము అని భ్రమించి పుట్టినటువంటి పసిపిల్లవాడివి ఆకాశ మార్గంలో వెడుతుంటే బాలార్క యమూర్తిమాన్ బాలసూర్యుడికి ఎదురు బాలసూర్యుడు వెడుతున్నాడా అన్నట్టుగా నువ్వు వెడుతున్నప్పుడు నీ యొక్క తేజస్సును చూసి రాహుకేతువులు భయపడితే రాహువు యొక్క ప్రార్థన విని ఇంద్రుడు బయలుదేరి వచ్చి వజ్రాన్ని ప్రయోగిస్తే ఆ వజ్రపు దెబ్బ నీ ఎడమ దవడ సొట్టబడి పర్వత శిఖరానికి ఉరుసుకుని కింద పడిపోతే నీ తండ్రి వాయుదేవుడు ఆగ్రహించి నిన్ను చేతులలో పట్టుకుని నిలబడితే బ్రహ్మదేవుడు దేవతా కలిసి ఆ గుహ దగ్గరికి వచ్చి దేవతలందరూ లోకపాలకులు నీకు అపారమైనటువంటి వరములు ఇచ్చారు బాల్యంలో నీకు అంత బలం ఉంటే మునుల యొక్క కార్యాల్ని పాడు చేస్తున్నామని మునుల యొక్క చేత నీ యొక్క బలము నీకు తెలిసి రాలేదు కానీ నీతో సమానమైనటువంటి బలము కలిగిన వాడు లోకంలో లేడు ఒకనకొకప్పుడు నేను కూడా అపారమైనటువంటి బలము కలిగిన వాడని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఒకనకొక నాడు ఆయన వామనమూర్తిగా వచ్చి మూడు అడుగుల చేత భూమిని ఆకాశాన్ని కొలవడానికి పెరిగిపోతే ఇంతంతై ఇంత మరియు తాను ఇంత మండల గ్రమ కల్ అంతై ప్రభారాసి పై అంతై చంద్రున కంతయ్యువుని పై అంతై మహర్వాటి అంతై సత్యపదోన్నతుండగుత బ్రహ్మాండంత సంవర్ధి అయ్యి అన్నట్టుగా పెరిగిపోతే ఆయనకి ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణ చేసిన వాడనం క్షీరసాగర మధనం జరిగినప్పుడు యావత్ భూమండలంలో ఉన్నటువంటి ఓషధలను తీసుకొచ్చి పాలసముద్రములో వీచిన వాడనం కానీ ఇవాళ ఓపిక లేదు నేను సముద్రాన్ని దాటలేను దాటగలిగే శక్తి ఉండి కూడా నువ్వు ఇలా కూర్చుంటే ఎవరు కాపాడతారు హనుమాన్ హరిరాజస్య సుగ్రీవశ్చ సమోహ్యపి రామలక్ష్మణోశ్చాపి తేజసాచ బలీనచ పొగడడానికి చెప్పట్లేదు పరమ సత్యాన్ని చెప్పాడు జంబవంతుడు ఆ రోజున ఓ హనుమా నీ గురించి నువ్వేమనుకుంటున్నావో నువ్వెవరో తెలుసా అసలు సహజముగా కోతులకు రాజువు నువ్వే సుగ్రీవశ్చ సమోహ్యపి సుగ్రీవుడితో సమానమైన బల బలపరాక్రమములు అసలు యథార్థముగా చెప్పవలసి వస్తే అంతకన్నా ఎక్కువ బలపరాక్రమములు ఉన్నవాడు అంతేకాదు రామలక్ష్మణ్యాపీ తేజస్ రామలక్ష్మణులు ఇద్దరి యొక్క తేజస్సు బలము ఎటువంటివో నీ యొక్క తేజస్సు బలము అంత కన్నా కించిత్ కూడా తక్కువ వాళ్లతో సమానమైనటువంటి బలము తేజస్సు కలిగిన వాడివి అటువంటి వాడివి చేతకాని వాడిలా కూర్చుండిపోతావా లే నీ యొక్క తేజస్సుని పుంజుకో ఉత్తిష్ట హరిశార్థూల లంఘయస్వ మహార్ణవం సర్వభూతానాం హనుమన్యా గతిస్తవ ఈ లోకములో ఉన్నటువంటి ఏ ప్రాణికి కూడా నీకున్నటువంటి తేజస్సు కానీ నీకున్న లంఘన శక్తి కానీ లేదు నా మాట నమ్ము లే నీతో సమానంగా ఎగరగలిగినటువంటి వాళ్ళు ఈ లోకంలో లేరు వానర కార్యాన్ని సాధించు సుగ్రీవుడి యొక్క మాట నిలబెట్టు వానరుల యొక్క పరువు ప్రతిష్టల్ని నిలబెట్టమంటే ఇంతమంది వానరులు అలా నిలబడిపోయి చూస్తుంటే ఇంత బలపరాక్రమములు తనకి ఉన్నాయని శాప విమోచనమై తెలుసుకున్నటువంటి హనుమ ఒక్క దూకి దూకి నా అంతటి వాణ్ణి నేనని వానరుల అంతా గేలిగా నవ్విన మనం ఎవ్వరం తప్పు పట్టడానికి వీల్లేదు ఈ మాటలు జాంబవంతుడు చెప్తే అతిశయాన్ని పొందలేదు సరికదా రెండు చేతులు జోడించి వానర వృద్ధులందరి వంకా తిరిగి పేరు పేరు నా నమస్కరించారని వాల్మీకి మహర్షి రచించారు అది ఆయన వినయం ఇంత క్లిష్ట స్థితిలో ఎవరూ సాధించలేని కార్యాన్ని నువ్వు ఒక్కడివే సాధించగలవన్నప్పుడు లేచి నిలబడి పెద్దలకు నమస్కరించారు తప్ప నా అంతటి వాడను నేనని కనుబొమలు ఎగరవెయ్యలేదు సమకాలీన సమాజం కాదు దేశకాల వలయం ఎప్పుడైనా సరే ఎంత సాధించినా ఒక వ్యక్తి ఎంత వినయంగా బ్రతకాలో నాకేం తెలుసు నేనేం సాధించాను మహాత్ములతో పోలిస్తే హనుమతో పోలిస్తే నేను సాధించిన దీపాటి నాకున్న ఏ అని పోల్చుకున్న నాడు అతిశయం దగ్గరికి రాకుండా వినయంగా బ్రతకగలిగినటువంటి లక్షణం అబ్బుతుంది